శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 30వ శ్లోకము. సా సంన్యస్తాభరణమబలా పేశలం ధారయంతీ శయ్యోత్సంగే నిహితమసకృద్దుఃఖదుఃఖేన గాత్రం త్వామప్యస్రం నవజలమయం మోచయిష్యత్యవశ్యం ప్రాయః సర్వో భవతి కరుణావృత్తిరార్ద్రాంతరాత్మా. తాత్పర్యము: దుర్బలయై అనగా బలహీనమై, విగతాభరణయై అనగా ఆభరణాలన్నీ తీసివేసి మాటిమాటికి శయ్యపైనుంచిన తన మృదు దేహాన్ని అత్యంత దుఃఖంతో వహిస్తున్న ఆమె నీ చేత కూడా కన్నీరు కార్పిస్తుంది. మృదుహృదయులంతా దయకలవారు కదా. వ్యాఖ్య: యక్షుని భార్య అబల. అబలా శబ్దానికి స్త్రీ అనేది సామాన్యార్థము. సామాన్యార్థంలోనూ విశేషార్థంలోనూ అనగా ఇక్కడ మనోబలము తక్కువైనదని అర్థం కాని శరీరబలం గురించిన ప్రస్తావన కాదు. ఈ మనోబలంలోనూ విరహావస్థను పురుషుడు భరించినట్లుగా స్త్రీ భరించలేదు అనేది తాత్పర్యము. భరించలేకపోవడం వేరు, నిగ్రహాన్నే కోల్పోవడం వేరు. స్త్రీ కంటే పురుషుడే త్వరగా నిగ్రహాన్ని కోల్పోతాడు. నిగ్రహ శక్తి స్త్రీకి చాలా ఎక్కువ. ఈమె దౌర్బల్యాన్ని శరీర మనస్థితుల రెండింటికి ఇక్కడ అన్వయించవచ్చు. విరహ వేదన వలన మనస్సు బలహీనమైనది. సంతోషం లేకపోవడం వలన, ఆహారం విషయంలో శ్రద్ధ వహించకపోవడం వలన శరీరము బలహీనమైనది. ఈ స్థితే యక్షునిది కూడా. ఆతని గూర్చి కనకవలయ భ్రంశరిక్త ప్రకోష్ఠ అని రెండవ శ్లోకంలోనే అనగా పూర్వమేఘంలోనే చెప్పాడు. కనుక వీరిద్దరి ప్రణయము ఆదర్శప్రాయమైనది. మృదువైన తన శరీరాన్ని ఆమె పక్కపై మాటిమాటికి చేర్చుతూ అమితమైన దుఃఖంతో శరీరాన్ని విడువక వహిస్తోందని చెప్పడం వలన వివిధ మన్మథావస్థలలో మూర్ఛ సూచితమైనది. లోకంలో మూర్ఛ దాహంతో క్రిందపడి కాళ్ళు చేతులు కొట్టుకోవడం, మన్మథావస్థయైన మూర్ఛావస్థ సమాహిత చిత్తాన్ని పోగొట్టుకొని అసహనంగా తిరగడం, శయ్యపై దొర్లడం. అలంకారము అర్థాంతరన్యాసము. మేఘదూతము ఉత్తరమేఘము 30వ శ్లోకము. స్వస్తి.